ఉత్తరాఖండ్లోని పవిత్ర శై శైవక్షేత్రం కేదార్నాథ్ ఆలయం తిరిగి మే రెండున ప్రారంభం కానుంది. శీతాకాలం వాతావరణ కారణాల వల్ల ప్రతి ఏటా ఆరు నెలల పాటు ఆలయ తలుపులు మూసివేస్తారన్న విషయం తెలిసిందే. గత ఏడాది నవంబర్ మూడున ఆలయ తలుపులు మూసివేయగా తిరిగి భక్తుల దర్శనార్థం మే రెండు ఉదయం ఏడు గంటల నుంచి తెరుస్తున్నట్టు బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయ కమిటీ సీఈఓ విజయప్రసాద్ తప్లియాల్ బుధవారం వెల్లడించారు. మహాశివరాత్రి సందర్భంగా ఓంకారేశ్వర దేవాలయంలో పూజల అనంతరం గురువులు, వేద పండితులు కేదార్నాథ్ ధామ్ పునఃప్రారంభ తేదీ సమయాన్ని నిర్ణయించారని తెలిపారు. మే నాలుగున బద్రీనాథ్, ఏప్రిల్ ముప్పైన యమునోత్రి, గంగోత్రి ధాములు ప్రారంభమవుతాయని తెలిపారు. కేదార్నాథ్ గ్రేట్ టెంపుల్ పోదాం అందరం. మే రెండు నుంచి ప్రారంభమవుతున్నాయి, దర్శిద్దాం.